Welcome to Mega9 Boxoffice. Mega power star Ram Charan ప్రస్తుతం బుచ్చిబాబు డైరెక్షన్ లో మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ నిర్విరామంగా జరుగుతుంది. గేమ్ చేంజర్ కు 3 ఏళ్లు టైం కేటాయించడంతో నెక్స్ట్ సినిమాకు చాలా గ్యాప్ వచ్చింది. అందుకని ఇక నుంచి తన సినిమాలకు గ్యాప్ రాకుండా ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నాడు ఈ global star. Mythri movie maker సమర్పణలో రూపుదిద్దుకుంటున్న చరణ్ మూవీ షూటింగ్ ను ఢిల్లీలో ప్లాన్ చేశారట. అయితే ఈ షూటింగ్ వెనుక పవర్ స్టార్ Pawan Kalyan ఉన్నారనే టాక్ వినిపిస్తుంది. ఇంతకీ అసలేం జరిగింది? Let's watch. ఈ మూవీ కోసం బుచ్చిబాబు 3 ఏళ్ల నుంచి వెయిట్ చేస్తున్నాడు. అందుచేత ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎక్కడ గ్యాప్ లేకుండా పక్కా ప్లానింగ్ తో చకచక షూటింగ్ కానిచ్చేస్తున్నాడు. షూటింగ్ స్టార్ట్ కాకముందే ఏఆర్ రెహమాన్ తో 3 పాటలు రికార్డింగ్ చేయించేశాడు. ఇది క్రికెట్ కుస్తీ నేపథ్యంలో రూపుదిద్దుకుంటున్న మూవీ. ఇందులో చరణ్ క్యారెక్టర్ ను డిఫరెంట్ గా డిజైన్ చేశారని తెలిసింది. అయితే ఇప్పటికే క్రికెట్ కుస్తీకి సంబంధించిన కీలక సన్నివేశాల చిత్రీకరణ పూర్తయిందని సమాచారం. ఇక అసలు విషయానికి వస్తే ఈ మూవీలో ముఖ్యమైన ఎపిసోడ్లను ఢిల్లీలోని పార్లమెంట్ లో షూట్ చేయాల్సి ఉందట. ఇంతకు ముందైతే పర్మిషన్స్ ఈజీగా ఇచ్చేవాళ్లు, కానీ టెర్రరిస్ట్ దాడుల తర్వాత నిబంధనలు కఠినమయ్యాయి. అయితే కూటమి భాగస్వామిగా ఉన్న Pawan Kalyan వైపు రికమెండేషన్ తీసుకుంటే బీజేపీ ప్రభుత్వం సానుకూలంగా స్పందించే అవకాశం ఉంది. దాదాపు అదే జరిగిందని పవన్ రికమెండేషన్ తో షూటింగ్ కి పర్మిషన్ తీసుకున్నారని టాక్ వినిపిస్తుంది. అదే విధంగా దేశ రాజధానిలో ఉన్న జమా మసీద్ లోనూ కొన్ని సీన్లు చిత్రీకరించాలని ప్లాన్ చేస్తున్నారట. రంజాన్ మాసం అయిపోయాక దీనికి సంబంధించిన పర్మిషన్లు తెచ్చుకోబోతున్నారని సమాచారం. ప్రస్తుతం హైదరాబాద్ లో షూటింగ్ జరుగుతుంది. త్వరలో ఢిల్లీలో షూటింగ్ ప్లాన్ చేస్తున్నారు. ఈ చిత్రాన్ని ఈ ఇయర్ లో దసరా లేదా దీపావళికి రిలీజ్ చేయాలనేది మేకర్స్ ప్లాన్. మరి పక్కాగా రిలీజ్ ఎప్పుడు అనేది తెలియాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.